అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి యలమంచిలి నియోజకవర్గంలో ఎన్నికల క్యాన్వాసింగ్ ఇవాళ స్టార్ట్ చేసాం. మరి ఈరోజు నాకు సెంటిమెంట్, ప్రతి ఎలక్షన్కి కూడా బండమ్మ గుడికి వెళ్ళి బండమ్మ ఆశీర్వాదాలు తీసుకొని ఎలక్షన్ కన్వెన్షన్ స్టార్ట్ చేయడం, నామినేషన్ వేసేటప్పుడు కూడా మళ్ళీ బండమ్మ ఆశీస్సులు తీసుకుని ఆశీస్సులతోటి నామినేషన్ వేయడం, మళ్ళీ ఎలక్షన్ రోజు కూడా, కౌంటింగ్ రోజు కూడా, ఎలక్షన్ రోజు కూడా మరి బండమ్మ ఆశీస్సులు తీసుకునే ఎలక్షన్కి ఓటింగ్కి వెళ్ళడం, అదేవిధంగా కౌంటింగ్ రోజు కూడా మరి బండమ్మ ఆశీస్సులు తీసుకునే కౌంటింగ్కి వెళ్ళడం. అది మొదటి నుంచి నాకు 3 ఎలక్షన్ల నుంచి ఆచారం. మరి బండమ్మ గుడి నుంచి ఇవాళ ఎలక్షన్ క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసాం. కార్యకర్తలు అందరూ ఎంతో ఉత్సాహంగా, నాయకులు ఉత్సాహంగా వచ్చారు. మరి ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మళ్ళీ గ్రామాలన్నీ కూడా తిరగడానికి నిర్ణయించుకొని ఈరోజు క్యాన్వాసింగ్ స్టార్ట్ చేశాం. ఎందుకంటే అదే మాట్లాడాలి. లాస్ట్ టైం మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు గడప గడప కూడా దగ్గర 186 రోజులు అన్ని గ్రామాలు కూడా ఏ ఒక్క గ్రామం వదిలిపెట్టకుండా, ఏ ఇల్లు వదిలిపెట్టకుండా కూడా అన్నీ కూడా తిరగడం జరిగింది. బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. అప్పుడు వరకు కూడా మా పార్టీ ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇన్ని పథకాలు ఇచ్చారన్న సంగతి కూడా మాకు తెలియదు. ఏ ఇంటి దగ్గర చూసినా 3 లక్షల నుంచి తక్కువ లేకుండా 15 లక్షల దాకా కూడా లబ్ధి చేకూరింది. ప్రజలందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ సంక్షేమ పథకాలు ఇంత మునుపులా తెలుగుదేశం టైంలో లాగా 50-60% ఇవ్వలేదు. 100కు 100% ఏ ఒక్కరిని పార్టీలకు అతీతంగా ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా, కులమత భేదాలు చూడకుండా అందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందాయి. అది సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మేము బుక్కులు పట్టుకొచ్చి వాళ్ళు ఎంతో ఆనందంగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. అయితే అవి అయిపోయిన తర్వాత జగనన్న సురక్ష కార్యక్రమం పెట్టాం. జగనన్న సురక్ష కార్యక్రమంలో ఎప్పటి వరకు ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు, మరి ఫ్యామిలీ సర్టిఫికెట్లు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు కానీ, లేకపోతే బర్త్ సర్టిఫికెట్లు కానీ, డెత్ సర్టిఫికెట్లు కానీ, కుల ధృవీకరణ పత్రాలు కానీ ఎవరికి అందక ఎప్పటి నుంచో బాధలు పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఎవరిని వదిలిపెట్టకుండా అవన్నీ అప్లికేషన్లు తీసుకుని 15 రోజుల లోపల అందరికీ కూడా కుల ధృవీకరణ కానీ, బర్త్ కానీ, డెత్ కానీ అన్నీ కూడా సర్టిఫికెట్లు అన్నీ కూడా అందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది. అది అయిపోయిన తర్వాత జగనన్న ఆరోగ్య సురక్ష పెట్టాం.
మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జగనన్న ఆరోగ్య సురక్షలో 83 సచివాలయాలు తిరిగిన రోజుకి పొద్దున్న ఒక 2, సాయంత్రం 1, 3 సచివాలయాలు చొప్పున అన్ని రోజులు కూడా మరి ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు తెలుసుకొని వాళ్ళకి అన్ని టెస్టులు చేయించి వాళ్ళకి మందులన్నీ కూడా దగ్గర 140 రకాల మందులు జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులో పెట్టారు. ఆ మందులన్నీ తీసుకొని వాళ్ళు టెస్టులు కూడా చేసి ఎవరైనా ప్రమాదకరమైన జబ్బులు ఏమైనా ఉంటే వాళ్ళు ఇమ్మీడియట్గా వైజాగ్ హాస్పిటల్కి రిఫర్ చేసి హాస్పిటల్లో మళ్ళీ మేమే స్వయంగా ఫోన్ చేసి ఆ డాక్టర్లతో మాట్లాడి వాళ్ళందరికీ వైద్యం చేయించాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రెండో విడత కూడా మొన్న కూడా జగనన్న మళ్ళీ ఆరోగ్య సురక్ష పెట్టాం. దాంట్లో కూడా తండోపతండాలుగా ఎంత మునుపు ఎలాగ వచ్చారో అంతకంటే ఎక్కువ మంది వచ్చారు. వచ్చి వాళ్ళందరూ కూడా మళ్ళా మందులు అందరూ తీసుకున్నారు, టెస్టులు అన్నీ చేయించుకున్నారు. మళ్ళీ అటువంటి జబ్బులు పెద్ద జబ్బులు ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళా పంపించడం జరిగింది. రెండు కూడా గ్రాండ్ సక్సెస్ ప్రోగ్రామ్. ఇంత మునుపు ఎప్పుడు కనీ విని ఎరగని ప్రోగ్రామ్, వినలేని ప్రోగ్రామ్స్ ఇవన్నీ. ఇవాళ మరి ఇన్ని సంక్షేమ పథకాలు తీసుకున్నారు, మరి మీకు మా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో తీసుకురండి అని చెప్పి అందరినీ అభ్యర్థిస్తూ ఇంటింటికి కూడా తిరగడం మొదలుపెట్టాం. ఈ నెల రోజులు కూడా అంటే దగ్గర 10, 11 తారీఖు దాకా కూడా మరి ఈ క్యాంపులు ఎలాగే కంటిన్యూ అవుతాయి. మా కార్యకర్తలందరూ కూడా చాలా ఉత్సాహంగా తిరుగుతున్నారు. అది కాక మొన్ననే 1వ తారీఖు వచ్చేసరికి మరి నిమ్మగడ్డ ప్రసాద్ అని చంద్రబాబు నాయుడు జేబులో మనిషి, సేమ్ సామాజిక వర్గం, ఆయన కోర్టులో వేసి మరి పెన్షన్లన్నీ కూడా సచివాలయాల్లో ఇవ్వాలి కానీ వాలంటీర్లు ఇవ్వకూడదని చెప్పి ఒక ఆర్డర్ తీసుకురావడం జరిగింది. దాంతో ప్రభుత్వం మరి చేసేది లేక పెన్షన్లు అన్నీ కూడా సచివాలయాల్లో పెట్టాం. ఇప్పుడు ఇంకా 20% కూడా ఇవ్వలేదు. ఈ నెలంతా తిరిగినా సరే పనిచేసే పెన్షన్లు ఇవ్వలేము. ఎందుకంటే అటువంటి పరిస్థితి. ఎంత మునుపైతే మా వాలంటీర్లు అందరూ కూడా తెల్లవారుజామున 5 గంటలకు వెళ్ళి అక్క, బావ, లేకపోతే పిన్నమ్మ, పెద్దమ్మ ఏదో పలకరింపుతో, బంధువులే వాళ్ళందరూ బంధువులే కాబట్టి పలకరింపుతో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఇంటింటికి అలాగే 2 రోజుల లోపల 3 రోజుల లోపల కంప్లీట్ చేసుకోవాలి పెన్షన్లు. ఇవాళ తిట్టుకుంటున్నారు, ఈ దొంగలు కూడా వచ్చాడు, ఇప్పుడు ఇంకా రాకమునిపోయాడు ఎలా చేస్తున్నాడు, రేపు పొద్దున్న ఏమైనా మా ప్రభుత్వం కానీ పొరపాటున వస్తే మా పథకాలన్నీ కూడా ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకోవాలి తప్ప మా ఇంటి దగ్గరికి కానీ వచ్చే పరిస్థితి ఉండదు. ఈ వాలంటీర్లు కూడా తీసేస్తారన్న అనుమానం ప్రజల్లో ఏర్పడింది. ఒకేసారి గ్రాఫ్ సడన్ గా 3% 4% పెరిగిపోయింది. ఇప్పుడు దాకా ఉన్న గ్రాఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎందుకంటే మొన్నటిదాకా టీడీపీ ఒప్పుకోవట్లేదు, బీజేపీకి వచ్చిన తర్వాత ఆ రెండు పార్టీలు ఒప్పుకోవట్లేదు. అటువంటి పరిస్థితి ఇవాళ ఆ పార్టీలు నిలబడి ఉంది. మరి ఇవాళ మరి మా యలమంచిలి నియోజకవర్గానికి వస్తే మాత్రం మరి కొత్తగా ఒక ఎంపీ అభ్యర్థిని తీసుకొచ్చాడు. ఆయన అక్కడ పొద్దుటూరు దగ్గర ఒక కుగ్రామం, ఆ కుగ్రామం నుంచి ఆయన వచ్చాడు. ఆయన ఇప్పటి నుంచి రాజకీయాల్లో వార్డు మెంబర్ కూడా గెలలేదు. 2 సార్లు కూడా ధనబలంతో రాజ్యసభ సభ్యులు అయ్యాడు తప్ప ఎప్పుడు కూడా రాజకీయాల్లో లేడు. అంతా ఢిల్లీయే తప్ప ఇక్కడికి ఎప్పుడు ఉండడు కూడా. అటువంటి లాస్ట్ టైం ఇలాగే మరి చిరంజీవి గారి పార్టీలో పార్టీల నుంచి పోటీ చేసినప్పుడు అల్లు అరవింద్ గారు పోటీ చేశారు. చిత్తు చిత్తుగా ఓడిపోయి మళ్ళీ అక్కడ కనిపించలేదు. ఎందుకంటే వీళ్ళు కేవలం పోటీ చేయడం. ఇవాళ జనసేన చూడండి, ఆయన రెండు నియోజకవర్గాల్లో పోటీ చేశాడు. గాజువాలో పోటీ చేశాడు, భీమవరం పోటీ చేశాడు. ఓడిపోయి 5 సంవత్సరాలైనా ప్రజలకు ముఖమానా చూపించలేదు. ఆ విధంగా ఉంటుంది వాళ్ళ రాజకీయం. ఎందుకంటే ప్రజలకు కావాల్సింది 24 గంటలు కూడా సర్వీస్ చేసే వ్యక్తి కావాలి. మరి వాళ్ళైతే వాళ్ళు అదే అంటున్నారు అక్కడ కూడా పిఠాపురంలో కూడా, ఒకవేళ ఈయన వచ్చినా సరే మనకి ఏదైనా పని ఉంటే హైదరాబాద్ వెళ్ళాలా, లేకపోతే సెక్యూరిటీ వాళ్ళు తోసేస్తారు తప్ప మమ్మల్ని కలిసే అవకాశం కూడా ఉంటుంది. ప్రజలు తెలిసినంత మునుపులా కాదు, ఇప్పుడు రాజకీయాల్లో చాలా మార్పు వచ్చింది. మనం చెప్పినట్టు జనాలు కూడా చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు, ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటున్నారు కూడా. మరి వాళ్ళ యలమంచిలిలో పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి పోటీ చేసిన వ్యక్తితో పాటు మరి ఆయన ఫ్యామిలీ కూడా వాళ్ళ మిస్సెస్ అందరూ కూడా వచ్చి మరి ఎంపీ అభ్యర్థి ఓటు వేయమని చెప్పి గ్రామాల్లో మొన్న నిన్న రూపాయలు వెళ్ళలేదు. ఇంకా గ్రామాలన్నీ తిరుగుతున్నారు. ఎన్ని తిరిగినా మన లోకల్గా ఉన్నాడు తప్ప బయట నుంచి ఎవడొచ్చినా సరే అనకాపల్లి నియోజకవర్గంలో గెలిచే పరిస్థితి రాదు, రాబోదు కూడా. ఎందుకంటే ఇవాళ యలమంచిలి నియోజకవర్గంలో పూర్వం నుంచి కూడా అప్పుడే 3 సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎందుకంటే 24 గంటలు కూడా నా ఫోన్ ఆన్ చేసి ఉంటుంది. ఎవరు ఫోన్ చేసినా ఇమీడియట్గా స్పందించి వాళ్ళ పని ఏంటో తెలుసుకుని మరలా వాళ్ళ పని చేసి, ఒకవేళ అవ్వకపోతే బాబు నీ పని పలానా కారణం అవ్వదని చెప్పి చెప్తాను. అయ్యేలా ఉంటే ఇమీడియట్గా పని కంప్లీట్ చేసి మళ్ళీ అంటే ఫోన్ చేసి బాబు నీ పని అయ్యింది, పలానా దగ్గర డాక్టర్ దగ్గరికి వెళ్ళు, లేకపోతే ఎస్ఐని కలు, సిఐని కలు, నువ్వు చెప్పిన పని చేసి పెట్టాను వెళ్ళు కలు అని చెప్తాను. అది మొదటి నుంచే మాకు అలవాటు. ఇవాళ అందుకే ప్రజలు కూడా, ఎందుకంటే యలమంచిలిలో కానీ అనకాపల్లిలో కానీ మన చోడవరం, మాడుగుల, పాయకరావుపేట, నర్సీపట్నం ఈ నియోజకవర్గాలు ఎక్కడైనా కూడా మా కులమతాలు లేకుండా కూడా అందరూ కలిసిమెలిసి ఈ జిల్లాకే అలవాటు. అందుకే బయట నుంచి వచ్చేస్తుంటారు. ఇంకెక్కడ కూడా బయట జిల్లాల్లో ఎక్కడ కూడా బయట నుంచి వచ్చి పోటీ చేయరు. ఒక్క వైజాగ్ జిల్లా అంటేనే లోకం. ఇవాళ అటువంటి పరిస్థితి రాదు. అటువంటి పరిస్థితి వచ్చేలాగా వచ్చే పరిస్థితి లేకుండా కూడా ఇవాళ ప్రజలందరూ కూడా ఒకే కట్టు మీద వచ్చి ఎవరిని కూడా బయట నుంచి వస్తే మాత్రం గెలిపించకూడదు అన్న నిర్ణయాన్ని తీసుకునే, ఎందుకంటే ఇవాళ ముత్యాల నాయుడు మాకు ఎంపీ క్యాండిడేట్, ఆయన చాలా సౌమ్యుడు, ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ఆయన ఎప్పుడు కూడా పిలిస్తే పలికే వ్యక్తి. అటువంటి మంచి వ్యక్తిని కోరుకుంటారు తప్ప ఎక్కడి నుంచి వచ్చిన కోరుకోరు. ఇవాళ అందువల్ల అన్ని బేరీజు వేసుకొని, ఎందుకంటే మాకు తెలిసిన మా నియోజకవర్గంలో అయితే మరి పిఆర్పి నుంచి జనసేన నుంచి పోటీ చేసి వ్యక్తి ఎలాంటి అంటే నీకు చెప్పడం అనవసరం కూడా, ప్రజలందరికీ తెలుసు. ఇవాళ అందరూ ప్రజలందరూ ఒకటే చెప్తున్నారు, బాబు ఈ ఓటేస్తే ఇంక మా ఇక్కడ పరిపాలన ఉండదు బాబు, చాలా దౌర్జన్యంగా ఉంటుంది ఇక్కడ అని చెప్పి ప్రజలే చెప్తున్నారు. అటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందుకంటే తప్పకుండా 100కి 100% 25-30 వేలు పైన మెజార్టీ యలమంచిలి నియోజకవర్గంలో వస్తుంది. తప్పకుండా ఎందుకంటే ఈ యలమంచిలి నియోజకవర్గంలో యలమంచిలి మండలం అంటే నాకు కంచుకోట మొదటి నుంచి. లాస్ట్ ఎలక్షన్లో కూడా 4600 చిల్లర మెజార్టీ. ఎప్పుడు ఇప్పుడే కాదు, ప్రతి ఎలక్షన్కి కూడా ఎప్పుడు కూడా యలమంచిలిలో కంచుకోట లాంటిది, అవతల స్థానమే లేదు. ఇలా యలమంచిలి పట్టణంలో అయితే తిరగడానికి ఒక 20 మంది కార్యకర్తలు కూడా లేరు. ఆ పరిస్థితి ఉంది టౌన్లో. ఎందుకంటే మేము బ్రహ్మాండమైన అభివృద్ధి చేసాం. మరి యలమంచిలిలో ఫ్లైఓవర్ ఉంది, ఫ్లైఓవర్ ఎప్పటి నుంచో ఉండిపోయింది. ఇది రాజశేఖర రెడ్డి గారి టైంలో ఫౌండేషన్ వేసాం. ఆ 5 సంవత్సరాల్లో కూడా నేను చాలా మటుకు కొన్ని పిల్లర్లు కట్టి వదిలేసాను. తర్వాత టీడీపీ ప్రభుత్వం వచ్చి కూడా 5 సంవత్సరాలు ఏమీ పట్టించుకోకుండా వదిలేశారు. మా అప్పటికి 2 కోట్లు బాకీ ఉంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ 2 కోట్లు కూడా ఫండ్స్ పట్టుకొచ్చి కూడా కట్టడానికి ఇప్పించాను. అయినా సరే ఒక సంవత్సరం అలాగ తాత్సారం చేసి ఆ వర్క్ చేయకుండా అతను వెళ్ళిపోయాడు. మళ్ళీ టెండర్ పిలిపించి ఎట్టి పరిస్థితుల్లోని ఈ బ్రిడ్జి ఓపెన్ చేసే నేను ఎలక్షన్కి వస్తానని చెప్పాను. ఆ విధంగానే ఆ బ్రిడ్జి ఆ ఓపెన్ చేసిన తర్వాత ఇవాళ ఎలక్షన్కి వచ్చాను. అదేవిధంగా అనకాపల్లి అచ్యుతాపురం రోడ్డు కూడా చాలా చాలా బ్యాడ్ కండిషన్లో ఉండేది. చాలా యాక్సిడెంట్లు అయిపోయి ప్రజలు చాలా విపరీతమైన పరిస్థితులు, గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నారు. అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎక్కడ సాధ్యం కాదు, ఎందుకంటే R&B work అయినా సరే బీసీపీఐఆర్ నుంచి ఫండ్స్ తీసుకుని మన ఓడాకి తెప్పించి ఓడా ద్వారా టెండర్ పిలిపించి ఇద్దరు కలెక్టర్లు, అనకాపల్లి కలెక్టరు, వైజాగ్ కలెక్టర్ ఇద్దరు చాలా కష్టపడి ఆ వర్క్ శాంక్షన్ తెచ్చారు. ఇప్పుడు అప్పుడే సగం దగ్గర 4-5-6 కిలోమీటర్లు కంప్లీట్ అయిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనే అది కంప్లీట్ చేసిన తర్వాతే ఆ రోడ్డు మీదే మీరు నడిచి మాకు ఓట్లు వేయండి అని చెప్పి ప్రజలే చెప్పాం. ఇవాళ అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. నేషనల్ హైవే కంటే బాగా చక్కగా తయారయ్యింది ఇవాళ. అలాగే సమస్యలన్నీ కూడా మాకు పత్తపట్నం నరసాపురంలో దగ్గర వాళ్ళు 156 రోజులు ధర్నా చేశారు వాళ్ళ సమస్యల మీద. ధర్నా చేస్తే అది ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఇక్కడి నుంచి సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి దగ్గర 33 కోట్ల రూపాయలు తెచ్చి వాళ్ళందరికీ కూడా అందరికీ ప్యాకేజ్ 2211 మందికి 1,30,000 చొప్పున ప్యాకేజ్ ఇప్పించాం. అదేవిధంగా 230 మందికి బోట్లకి ఒక్కొక్కరికి 2,50,000 రూపాయలు ఇప్పించాం. వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఊడుమడ కూడా చాలా పెద్ద మత్స్యకార గ్రామం, అక్కడ పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి ఆయన ద్వారా దగ్గర 400 కోట్లు చిల్లర ఆ వర్క్ ఆ శాంక్షన్ చేయించాను. ఇవాళ అప్పుడే 4 సంవత్సరాలు అయింది కాబట్టి ఇప్పుడు 500 కోట్లు అయిపోతుంది. ఆ రోడ్డు కూడా వర్క్ స్టార్ట్ చేశారు. అప్పుడే 45 రోజుల నుంచి రోడ్డు వర్క్ కూడా చాలా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఊడిమడకలో అయితే అక్కడ జట్టీలు వాళ్ళకున్న పడవలు కేవలం 280, 290 ఉంటాయి. కాకపోతే ఇప్పుడు మేము కట్టే జట్టి మాత్రం ఈ 970 చిల్లర బోట్లు వాళ్ళు ఫిష్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అది కాక అక్కడ ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కానీ, ఫిష్ ఏది మన Processing plant, prawns processing, fish processing, అది కాక కోల్డ్ స్టోరేజీలు, ఇవా ఎన్నో ఇంకొక 500-600 కోట్ల రూపాయల ప్రాజెక్టులు అక్కడ వస్తాయి. దాంతో మత్స్యకారుల బతుకులు చాలా బాగుపడతాయి. ఇవాళ మత్స్యకారులకి ప్రభుత్వం చేసింది ఎవరికీ చేయలేరు కూడా. అదేవిధంగా మిగిలిన కులాల్లో కూడా చెట్టు బజ్జీలు కానీ, యాదవాస్ కానీ.